దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని స్పష్టంగా సెలవిస్తున్నారు. ఆత్మ విషయమై దీనులంటే శరీర కార్యాలను పూర్తిగా చంపి ఆత్మ సంబంధమైన కార్యాలు ఎవరైతే చేస్తారో వారు పరలోక రాజ్యంలో ఉంటారు. ఎల్లప్పుడూ ప్రేమతో, సంతోషంతో, ఎదుటివారి పట్ల కృతజ్ఞతాభావంతో ఉండి నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అన్న దేవుని యొక్క ఆజ్ఞలు పాటించి అటువంటి హృదయం నీకు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఖచ్చితంగా నీలో ఆత్మఫలాలు అనేవి ఫలిస్తూ ఉంటాయి. దేవుని యందు మన హృదయం ఎప్పుడూ కూడా నిశ్చలంగా ఉండాలి. మేలు చేసినప్పుడు ఒక విధంగా, మేలు చేయనప్పుడు ఒకలా ఉండకూడదు. ప్రభువారు మనకి సెలవిస్తున్న అమూల్యమైన విషయాల ప్రకారం జీవించాలి. భరించలేని బాధతో నా హృదయం చిన్నాభిన్నమైంది, ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితి, నా స్నేహితులే నన్ను అసహించుకుంటున్నారు, నా దగ్గర వారే నన్ను వేరుగా చూస్తున్నారు అని బాధపడకు. విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు. యెహోవాను ఆశ్రయించు వారికి కలుగు సమృద్ధిని గూర్చి, సమస్త విధములైన మేలుల గురించి కీర్తనాకారుడు కీర్తనల గ్రంథంలో వివరించారు. విరిగిన మనస్సు అంటే చేసిన పాపం నిమిత్తం నిజమైన పశ్చాత్తాపం కలిగి ఉండటం, దేవుని తట్టు తిరగటం. ప్రియ సహోదరులారా, దేవుడు నీ పక్షాన ఎన్నో కార్యాలు చేయగలడు. అయితే వాటిని పొందుటకు ప్రార్థన అనేది ఎంతో అవసరం. ప్రార్థన లేని జీవితం అంతా కొరతలుగా ఉంటుంది. దేవుడు నీకు ఇచ్చిన సమృద్ధిని బట్టి, అలాగే నిన్ను ఎన్నోసార్లు రక్షించిన విధానాన్ని బట్టి ప్రార్థన ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ఎంతో అవసరం. కన్నీటితో చేసిన ప్రార్థన ప్రభువు వింటాడు. నీ జీవితంలో ఏదైతే లోటుపాట్లుగా ఉన్నాయో అవన్నీ కూడా ప్రభువు తీరుస్తాడు. బాధల్లో ఉన్న వారి గురించి, అప్పుల బాధతో బాధపడుతున్న వారి గురించి, అనారోగ్యంతో బాధపడుతున్న వారి గురించి, అలాగే మానసిక సమస్యలతో బాధపడుతున్న వారి గురించి మనం ప్రతిరోజు ప్రార్థన చేయాలి.
ప్రార్థన ఏ విధంగా చేయాలి అంటే, మొదటిగా మీ పొరుగువారి గురించి చేయాలి. మీ బంధువుల గురించి, స్నేహితుల గురించి, మన యొక్క అధికారుల గురించి, డాక్టర్ల గురించి, కష్టపడి పనిచేస్తున్న బిడ్డల గురించి ప్రార్థన చేయాలి. చివరిలో నీ గురించి చేసుకోవాలి. ఆ ప్రార్థన నీ గురించి చేసినప్పుడు ఎంత ఆసక్తితో చేస్తావో, ఎదుటివారి గురించి చేసినప్పుడు అంతే ఆసక్తితో ప్రార్థన చేయాలి. అదే ఆసక్తి నీలో ఉండాలి. నీ ప్రార్థనలో తగ్గింపు తత్వం ఉండాలి. అప్పుడే నీ ప్రార్థన అంగీకరించబడుతుంది. నీ ప్రార్థనకి జవాబును పొందుకుంటావు. మనం చేయవలసిన పనిని చేయకుండా దీవెనలు పొందుకోవడం కుదరదు. కనుక నేడే నీవు దేవుణ్ణి ఆశ్రయించు. నీ ఎడల ఆయన శ్రద్ధ చూపుతాడు. నీ సమస్యలు తొలగించి నీకు ఆసన్నుడగును. అటువంటి మహాకృపను ప్రభువారు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ప్రతిరోజు మీ యొక్క పవిత్రమైన వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నారు. మీకు వందనాలు నాయన. తండ్రి, ఆత్మ విషయమై దీనులై ఉండే భాగ్యాన్ని మా అందరికీ దయచేయండి. మీరు మా కోసం అనుగ్రహించిన ఆ యొక్క పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి దయచేయండి ప్రభువా. మాలో ఉన్నటువంటి కోపాన్ని, క్రోధాన్ని, పాపాన్ని కలగజేసేటటువంటి సకల విధమైన దుష్టత్వాన్ని మా నుంచి తీసివేయండి ప్రభువా. మీ శాంతి, మీ సమాధానం మా అందరికీ దయచేయండి. ప్రార్థన ఏ విధంగా చేయాలో కూడా ఇంకా చాలామంది బిడ్డలకి తెలియదు నాయన. బిడ్డలందరికీ కూడా ప్రార్థన ఏ విధంగా చేయాలో ప్రభా మీరు నేర్పించండి. వారి ప్రార్థనను అంగీకరించండి. కృతజ్ఞత కలిగి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరి ప్రార్థనకి అంగీకరించి వారి ప్రార్థనకి జవాబును దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఈరోజు ఎంతమంది బిడ్డలు ప్రయాణాలు చేస్తున్నారు, ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరి ప్రయాణంలోనూ సహాయం చేయండి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి, పనుల నిమిత్తం దూర ప్రాంతాలకు వెళ్తున్న వారికి మీ క్షేమాన్ని, విజయాన్ని బిడ్డలకు దయచేయండి. మీ కృపతో, మీ దయతో మీ బిడ్డలను నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలందరికీ దయచేయండి నాయన. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని వాళ్ళము ప్రభా. తండ్రి, మా నుంచి మీకు ఎటువంటి ఉపయోగం లేదు నాయన. అయినా మీ యొక్క అమూల్యమైన కృపని, ప్రేమని మా మీద చూపిస్తూ ఉన్నారు ప్రభా. అటువంటి ప్రేమకి మేము పాత్రలైనందుకు మేము ధన్యులు నాయన. అటువంటి ప్రేమని మేము గుర్తెరిగి ప్రభా, ఆ ప్రేమకు తగ్గట్టుగా నడుచుకుని మీకు ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకునే ధన్యతని మా అందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించమని, ప్రార్థనకి ప్రతిఫలాన్ని దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.